పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో 2015లో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. పెను సంచలనమైంది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత 2017లో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర 1700 కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేశారు. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా అక్టోబర్ 31 థియేటర్లో రిలీజ్ అయింది గ్రాండ్గా. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారాగణం నటించారు ఈ సినిమాలో. బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రీఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని సీన్లు కూడా చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన కనిపిస్తోంది. ఈ సినిమాకి నాలుగో రోజు కలెక్షన్స్ కూడా చూద్దాం. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ ప్రేక్షకులు అంటున్నారు. ఇక ఈ సినిమా తమన్నా అభిమానులకు మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు ఇందులో తీశారు. ఒక రకంగా తమన్నాది ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారని, 3 గంటల 45 నిమిషాల నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటూ ఫ్యాన్స్ తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 23 కోట్లు తీసుకువచ్చింది. ఇండియాలో 18 కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయి. రెండో రోజు 19 కోట్ల రూపాయలు, మూడో రోజు 13 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 11 కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. రీ రిలీజ్ సినిమాకు ఈ స్థాయిలో వసూళ్లు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే రీ రిలీజ్లో 100 కోట్ల వసూళ్లు అందుకునే సినిమాగా ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తుందంటున్నారు ఈ సినిమాకి. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, తమన్నా బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ పోషించారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని ఈ సినిమా నిర్మించగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా వ్యవహరించారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్బరాజ్, అడివిశేషు, రోహిణి, అలాగే తనికెళ్ల భరణి, ప్రభాకర్ కీలక పాత్రలు చేశారు. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ దర్శకుడు, రాజమౌళి కూడా గెస్ట్ పాత్రలో కనిపించారు. ఇక ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్షన్ చేయగా కేకే సెంథిల్ కుమార్ సినిమాటోగ్రఫీ చేశారు. ఈ సినిమా అయితే సూపర్ పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఇప్పటికీ కూడా.